Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ ఎనర్జీని, మీ పర్సన్ ఎనర్జీని చూద్దామండి. ఇది మీ ఎనర్జీ అండి. Seven of wands, nine of swords, the fool, four of swords and ten of swords. ఇది మీ ఎనర్జీ అండి. అసలు మీరు ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత పెయిన్లో ఉన్నారో, అసలు మీ ఎనర్జీ చూడండి ఎంత ఘోరంగా ఉందో. సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు అండ్ స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు ఇంత సఫర్ అవుతున్నారు? మీలో మీరే ఒంటరిగా ఉండి చాలా సఫర్ అవుతున్నారు. అసలు నా పర్సన్ నా కోసం యాక్షన్ తీసుకుంటారా లేదా, నా కోసం స్టాండ్ తీసుకుంటారా లేదా, లేదా నన్ను ఇట్లనే వదిలిపెట్టేశాడా, ఇంకా నన్ను పట్టించుకోడా, ఇదే దీని గురించి ఆలోచిస్తూ చాలా సఫర్ అవుతూ ఎమోషనల్ అవుతూ నైట్ పూట నిద్రపోకుండా ఎమోషనల్ అవుతున్నారు. అంతేకాకుండా ఈ సపరేషన్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే సన్నివేశాలు జరిగి ఉన్నాయో ఆ సన్నివేశాలను గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని చాలా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. ఈ రిలేషన్లో మీరు ఏం కోరుకుంటున్నారంటే మీ పర్సన్తో రీయూనియన్ కోరుకుంటున్నారు, న్యూ బిగినింగ్స్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారో, ఏ ఏ సిచ్యువేషన్స్ కోసం వెళ్ళిపోయారో, ఒకవేళ ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి వెళ్ళిపోయి ఉన్నా, లేకపోతే పేరెంట్స్ వల్ల కానీ, కెరియర్ వల్ల కానీ, దేని వల్ల అయితే మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారో ఆ సిచ్యువేషన్స్ ఎండ్ చేసుకుని మీ దగ్గరికి వస్తారా రారా, అసలు మీకోసం స్టాండ్ తీసుకుంటారా లేదా అని చాలా సఫర్ అవుతున్నారండి. చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు మీరు. ఇది మీ ఎనర్జీ అండి. అండ్ మీ పర్సన్ ఎనర్జీ చూద్దామండి. Three of wands, the Empress, Temperance and the Chariot. Me person ఇక్కడ వెయిటింగ్ మూడ్లో ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ వెయిటింగ్ మూడ్లో ఉన్నారు. ఎందుకు వెయిటింగ్ మూడ్లో ఉన్నారు? ఇక్కడ Empress, the Empress, the Empress mother అయి ఉండొచ్చు, లేదా ఎనీ థర్డ్ పార్టీ పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్లోంచి బయటికి రావటానికి వర్క్ చేస్తున్నారు. అంటే ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావటానికి మీ పర్సన్కి ఇంకా టైం పడుతుంది. సో అందుకని వెయిటింగ్లో ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావటానికి మీ పర్సన్ వర్క్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, ఎలా అయినా ఈ సిచ్యువేషన్స్ నుంచి నేను బయటికి పోవాలనేది. ఒక ఫ్యామిలీ అయి ఉండొచ్చు, అదే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, అదర్ పర్సన్స్ అయి ఉండొచ్చు, ఎనీ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. సో ఆ సిచ్యువేషన్స్ నుంచి నేను బయటకు పోవాలనేది మీ పర్సన్ అక్కడ వర్క్ చేస్తున్నారు, అంటే ప్లాన్ చేస్తున్నారు. సో కాకపోతే ఇక్కడ వెయిటింగ్ గేమ్ ఉంది, ఇంకా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా ఈ రిలేషన్లో బ్యాలెన్స్ కోరుకుంటున్నారండి. మీతో ఈ రిలేషన్లో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. అండ్ the chariot, మిమ్మల్ని కలవటానికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు అండ్ యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు.